యెరూషలేమా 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 యెరూషలేమా, యెహోవా సుందరపురమా, యెహోవా సుందరపురమా.
ఈ వీడియో ఇప్పటిదాకా యూట్యూబ్ చరిత్రలో ఎవరు చూపించలేదు మీకు, ఛాలెంజ్, ఎవరూ చూపించలేదు మీకు. Katuri Samuel H P M church YouTube ద్వారా ఈ వీడియో చూస్తున్న మీ కన్నులు ధన్యములగునగాక. ప్రస్తుతానికి మనము అలా తిన్నగా చూస్తుంటే, నా వేలు తిన్నగా మీరు చూడండి, ఒక చెట్టు ఒకటి కనపడుతుంది చూసారా? ఒకటే చెట్టు అక్కడ ఉంది. ఇదంతా పొదలోను అక్కడ ఒక చెట్టు కనపడుతుంది సింగిల్గా, ఒక దారిలాగుండి ఆ దారి దగ్గర ఒక చెట్టు, రోడ్డు కరువు పాయింట్లో ఉంది చెట్టు. అక్కడ ఒక చెట్టు చూడండి, అక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఇక్కడ పచ్చని పొదలు ఇలా ఉన్నాయంటే దాని అర్థం ఏంటి? అక్కడ వాటర్ ఉంది, అక్కడ వాటర్ ఉంది. చుట్టూతో చూస్తే ఎక్కడ వాటర్ ఆనవాళ్ళు కనపడవు, కానీ అక్కడ మనకు వాటర్ పచ్చిగా పచ్చిగా ఉందంటే అక్కడ ఖచ్చితంగా వాటర్ ఉండాలి. మరి వాటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అక్కడ అని ఆలోచిస్తే, ఇస్రాయేలీలు పలుమార్లు దేవుడి మీద సనిగారనేది మన అందరికీ పరిచయం. ఇక్కడ Jordan ప్రాంతానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలీలకు దప్పిక చేత గొంతులు ఎండిపోతూ వారు బాధపడుతున్నప్పుడు ఇశ్రాయేలీల తరపున మోషే, అయ్యా వీరు దప్పిక చేత నశించిపోతున్నారు, మరి వీరికి దాహం కావాలన్నప్పుడు ఇక్కడ ఒక బండను చూపించి, ఈ బండతో నువ్వు మాట్లాడు, ఈ బండతో నువ్వు మాట్లాడితే నీకు నీళ్ళు ఇస్తుంది అంటాడు. ఇశ్రాయేలీ తెచ్చిన ఆ ఒత్తిడికి మోషే విసికెత్తిపోయి బండను కొడతాడు. బండలో నుండి నీళ్ళు వచ్చాయంటాను చూడండి, అది ఒక్కసారి మాత్రమే కాదు, ముమ్మారు వస్తాయి అలా. ఒకటి రెపీదీంలో, ఒకటి Jordan ప్రాంతంలో, ఇంకోటి మనం పెట్రా వెళ్ళే దారిలో ఉంటుంది. అక్కడ ఒక చోట బండలో నుండి నీళ్ళు వస్తాయి. ఒక్క చోట మాత్రమే కాదు, ఇలా ముమ్మారు నీళ్ళు వచ్చినాయి. Moses Springs అంటారు దాన్ని. అంటే మోషే అక్కడ బండతో మాట్లాడని దేవుడు చెబితే బండను కొడతాడు, ఎలాగైనా దేవుడు నీళ్ళు ఇస్తాడు. కానీ మోషే చేసిన తప్పిదాలు అదొక తప్పిదంగా ఎంచబడింది. ఇలాంటి తప్పిదాలు ఒక తప్పిదం చేశాడు దేవుడు, ఆయన వాగ్దాన దేశానికి వెళ్లకుండా మోషేని ఆపేశాడు. సో దాన్ని Moses Springs అంటారు. ఇప్పటికీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ ఇప్పటికీ నీళ్ళు వస్తున్నాయి. ఆ ప్లేస్కున్న ప్రత్యేకత అదండి, Moses Springs అని ఆ ప్రాంతం పిలువబడుతుంది. చెట్టు, ఇక్కడ పచ్చిక, ఇవన్నీ Jordan మైదానాలు.
దేవుని ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ మా హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాలు, అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. మన ఛానల్ని మీలో ఎవరైనా మొట్టమొదటిసారి వీక్షిస్తుంటే దయచేసి ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. అనేకులకు షేర్ చేసి మన ఛానల్ గ్రోత్ కొరకు సహాయపడాలని ఒక మంచి కామెంట్ మా దాకా పంపగలరని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నా. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం అద్భుతమైన ప్రదేశం అండి. మూడు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక అద్భుతమైన ప్రదేశంలో మనం ఉన్నాం. అదేదంటారా? ఇదిగో ప్రస్తుతానికి మీరు చూస్తున్నారు, ఇక్కడ ఒక పెద్ద బండ కనపడుతుంది చూడండి, పెద్ద బండ కనపడుతుంది ఇక్కడ. ఈ పెద్ద బండ, అందులోంచి నీళ్లు రావటం. అసలు ఇక్కడ జరిగింది ఏంటి? దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకును అనుభవిస్తున్నప్పుడు దేవుడు మోషేను పంపి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించే వాగ్దాన భూమికి వారిని నడిపిస్తానని వాగ్దానం ఇచ్చారు. చెప్పినట్టుగానే మోషేను ఐగుప్తుకు పంపించి పది అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించి ఇక ఆ తర్వాత మోషేను బట్టి ఇశ్రాయేలీలను బయటికి నడిపించారు. నలభై సంవత్సరాలు మోషే వారికి నాయకుడు గుండి నడిపించారు. ఇక మోషే ముగింపు వచ్చేటప్పటికి ఇశ్రాయేలీలందరూ ఈ మోయాబు, Jordan మైదానాలలో పడి వస్తూ ఉండగా వారికి దప్పిక ఎక్కువైపోయి త్రాగటానికి నీరు లేక ఎంతగానో విలవిల్లాడిపోయారు. ఈ సమయంలో వారందరూ వారికి ఎదురైన దప్పికను బట్టి మోషే మీద, యెహోవా మీద సనిగి కొన్ని కఠినమైన మాటలు పలికారు. వారు మాట్లాడిన మాటలను బట్టి మోషే దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించగా, నీవు నన్నెందుకు చూస్తున్నావు, నీవు వెళ్ళి ఈ బండతో మాట్లాడు అని ప్రభు చెప్తాడు. అయితే మోషే ఇస్రాయేలీలు చేసిన ఆ తిరుగుబాటు, ఇస్రాయేలీలు సనిగిన ఆ సనుగుళ్ళు, ఇస్రాయేలీలు మాట్లాడిన ఆ వ్యతిరేక మాటలన్నీ మనసులో పెట్టుకుని బాధ కలిగిన వాడై ఈ బండ దగ్గరికి వచ్చి కర్ర తీసుకుని, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇదిగోండి ఈ బండ, ఈ బండ అంతా ఉంది కదండి, ఈ బండ కరెక్ట్గా అక్కడ కొట్టాడు.
అక్కడ కొట్టాడు. దేవుడేమో మోషేతో నువ్వు మాట్లాడు అన్నాడు. కానీ మోషే ఈ విసుగుదల తట్టుకోలేక మానవ మనసుతో కర్ర తీసుకుని ఇక్కడ కొట్టాడు. ఏది ఏమైనప్పటికీ దేవుడు ఇస్తానన్న నీళ్లు ఇవ్వక మానలేదు. ఇదిగో ఆ రోజు కర్ర పెట్టి ఈ బండను కొట్టగా బండ చీలి మధురమైన జలాలు బయటకు వచ్చినాయి. ఆ వచ్చిన జలాలు ఏరులుగా పారగా ఇశ్రాయేలీలు ఆ నీటితో వారి దప్పికను తీర్చుకున్నారు. ఇశ్రాయేలీలే కానీ, వారి పశు సంపదే కానీ, వారికి కలిగిన సమస్తే కానీ, పిల్ల పెద్ద అందరూ కూడా ఇరవై లక్షల మంది ప్రజానీకం ఈ నీళ్ల ద్వారానే వారి దప్పిక తీర్చుకున్నారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అప్పుడు వచ్చిన నీళ్లు ఇప్పటికీ మూడు వేల ఐదు వందల సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ ఆగకుండా ప్రవహించడం ఆశ్చర్యకరమైన విషయం. ఇంకో అద్భుతం చెప్తా మీకు. ఈ వీడియో ఇప్పటిదాకా యూట్యూబ్ చరిత్రలో ఎవరు చూపించలేదు మీకు, ఛాలెంజ్, ఎవరూ చూపించలేదు మీకు. Katuri Samuel H P M church YouTube ద్వారా ఈ వీడియో చూస్తున్న మీ కన్నులు ధన్యములగునగాక. ఈ వీడియోను చూసి మీరు సంతోషించారు కదా, మీరు కూడా అనేకులకు తెలియజేయండి. ఇక్కడ నుంచి మోషే నెబో పర్వతం మీదకి ఎక్కి అక్కడ తన తుది శ్వాసను విడిచినట్లుగా మనము లేఖనాల ద్వితీయోపదేశకాండంలో పరిశీలించగలం. అదండి, ఇదిగో ఈ మధుర జలాలు నేను పట్టుకుంటున్నాను చూడండి. ఆహాహా, ఎంత చల్లగా ఉన్నాయండి. ఆహాహా ఆహాహా, ఎంత చల్లగా ఉన్నాయండి. నేను తాగుతున్నాను చూడండి. అబ్బా, ఇశ్రాయేలీలు ఎంత అదృష్టవంతులు, మోషే ఎంత అదృష్టవంతుడు. ఆహా ఆహాహా, తనివి తీరట్లేదండి. ఇంకొకసారి తాగుతానండి మీకోసం, ఇది మీకోసం తాగుతున్నాను. జీవ జలముల ఓట, జీవ జలముల ఓట ఇప్పటికీ ప్రవహిస్తోంది. ఇదంతా ఒక చూడండి గుహలాగా చూడండి, వెనకాల ఇదంతా గుహలాగా చూడండి, ఇదంతా గుహలాగా కనబడుతుంది. నాతో కూడా ఈ హోలీ ల్యాండ్ టూర్కి వచ్చినటువంటి దైవజనులు పాస్టర్ శేఖర్ బాబు గారు మనతో ఉన్నారు. వారు కూడా ఒక మాట దీని గురించి తెలియజేస్తారు. అలాగే మన గైడ్ గారు కూడా, ఫాదీ గారు కూడా, Jordan గైడ్ ఫాదీ గారు మనతో ఉండటం చాలా సంతోషకరం. ఈ వీడియో మన కొరకు రికార్డ్ చేసి పెడుతుంది బాబు ఆకాంక్ష్ పాల్. ఆకాంక్ష్ పాల్ మన కొరకు రికార్డ్ చేసి పెడుతున్నాడు. దేవుడు ఆ బిడ్డను దీవించాలని మీరు ప్రార్థన చేయండి. పాస్టర్ గారు రెండు మాటలు మాట్లాడతారు.
దేవునికి స్తోత్రం అండి. చాలా సంతోషం, చాలా గొప్ప విషయం అన్నమాట. చుట్టూ ఎడారి, మధ్యలో నీళ్లు. ఏమండి, ఇది ఒక గొప్ప అద్భుత కార్యం అన్నమాట మనం చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మోయా ప్రాంతం, మోషే చివరిగా ఆగిపోయినటువంటి యొక్క నెబోకొండ. ఎందుకంటే Israel దీన్ని దాటితే వెంటనే Jordan నది. ఇక్కడ చాలా కాలం నలభై సంవత్సరాలు ప్రయాణం చేసింది ఒక లెక్క.
వీళ్ళు ఇక యెరూషలేములోనికి ప్రవేశించే ముందు, I mean అక్కడ వాగ్దాన దేశం వెళ్లే ముందుగా ఇక్కడ చాలా కాలం క్యాంపెయిన్ చేశారు. మరి అన్ని లక్షల మందికి నీళ్లు కావాలి కదా, ఇక్కడ ఈ ప్రాంతం నుంచి మరి నీళ్లు వాళ్ళు పొందినట్టు మనం చూడొచ్చు. ఇది కనుక ఒప్పుకోరు ఇక్కడ ఉన్న దేశస్తులు, ప్రస్తుతం ఇక్కడ ఉన్న దేశస్తులు వీళ్ళు ఒప్పుకోరు. ఎందుకని చేస్తానంటే వీళ్ళు ఇది నిజమని చేస్తున్న ఒప్పుకుంటే బైబిల్ నిజమని ఒప్పుకోవాలి, దేవుని నిజమని చెప్పుకోవాలి, ఒప్పుకోవాలి. కాబట్టి వాళ్ళు ఒప్పుకోలేరు. కాబట్టి ఎడారిలాగా ఇప్పటికీ అలాగనే ఉంది, నీళ్లు ఎలాగనే వస్తున్నాయి. కానీ దేవుడి కృప, దేవుడి నిజము, దేవుడి సత్యం, దేవుడి మహిమ మాత్రానికి ఇంకా కొనసాగుతూనే ఉన్నది. చుట్టూ ఎడారి, ఎదురుగా బండ, బండలోంచి నీళ్లు. ఇది ఒక అద్భుతం, అద్భుతం, అద్భుతం. చాలా సంతోషం అండి పాస్టర్ గారు.
ప్రియులారా, ఎడారిలో సెలయేరులు ప్రవహించిన దేవుడు మోడుబారిపోయిన నీ జీవితాన్ని తిరిగి చిగురు పుట్టించగలిగిన సమర్థుడు, సస్యశ్యామలంగా నీ బ్రతుకును అనేకులకు దీవెనకరంగా మార్చగలిగిన సమర్థుడు. మోషే దేవునిపై విశ్వాసం ఉంచాడు. ఈరోజు మనమును దేవుని మీద విశ్వాసం ఉంచుదాం, మన జీవితాలు అద్భుత కార్యాలు పొందుదాం. చూడండి, పాస్టర్ గారు కూడా తాగుతున్నారు చూడండి. అసలు ఆహా, ఈ ఈ మాట వర్ణనాతీతం అండి. అసలు నిజంగా ఈ రుచి భలే ఉన్నాయండి. అసలు ఇక్కడ ఇక్కడ నీళ్ళ గుంట చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ కూడా నీళ్ళ గుంట చూడండి. ఆహా, కమ్మగా ఉన్నాయండి. ఈ వీడియోని వీక్షిస్తున్న మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి అనేకులకు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడాలని ప్రభు పేరట మనవి చేస్తున్నా. May God bless you all. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.